సార్ మీ దగ్గరికి మనతోటి కారు మంచి రమేష్ గారు ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ అండి సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఎందుకు ఇలాంటి వివాదాల్లో చిక్కుకుంటున్నారు పదే పదే ఈ విధమైనటువంటి పరిస్థితులు వైకాపా ప్రజాప్రతినిధులకి ఎందుకు వస్తూ ఉన్నాయి చట్ట సభలో ఉండే చట్టాలు చేయాల్సినటువంటి నాయకులు ఈ విధంగా ఎందుకు దిగజారిపోతా ఉన్నారు ఒకరు మరొక ముందు మరొకరు సో పార్టీ ఇమేజ్ డ్యామేజ్ అవ్వటం లేదా గతంలో గతంలో పెళ్ళిళ్ళు ప్రస్తావన చేసిన ఆనాటి ముఖ్యమంత్రి నేటి శాసనసభ్యులు మరి ఈరోజు ఎందుకని మాట్లాడటం లేదు వీటి మీద ఈ విధమైనటువంటి చర్యలు ఈ పాల్పడితే ఈ విధమైనటువంటి పనితీరు కనుక ఉంటే ఈ విధమైనటువంటి ప్రవర్తన ఉంటే నా పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు మిమ్మల్ని సస్పెండ్ చేస్తాననే మాట ఎందుకు మాట్లాడటం లేదు తప్పకుండా అండి ఇప్పుడు ఈ రోజుల్లో ఏ పార్టీలో చూసినా ఇలాంటి వ్యవహారాలు అనేవి సర్వసాధారణం అయిపోయినాయి ఎందుకంటే ఏ పార్టీ దీనికి అతీతం కాదు సమాజంలో నాయకులుగా నైతిక విలువలతో ఉండవలసిన బాధ్యత ప్రతి నాయకుడికి ఉంది కానీ అలా కొంతమంది నాయకులు ఉండకపోవడం చేతే ఇటువంటి ఇష్యూస్ కానీ ఇటువంటి పరిణామాలు గాని ఆ సమాజంలో సంభవిస్తే ఈ రోజు ఈ టీవీ డిబేట్ల వరకు చర్చల వరకు ఇలాంటి కార్యక్రమాల గురించి కూడా మనం పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఏ పార్టీ కూడా ఇటువంటి వ్యవహారాలకు అతీతం కాదండి ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రసాద్ గారు చెప్తున్నారు ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఇవి జరుగుతున్నాయి ఇప్పుడు ఇవి ఇష్యూస్ వైఎస్ఆర్ బాధపడాల్సిన చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుల మీద ఇలాంటి ఇష్యూస్ రాల గతంలో అచ్చెన్నాయుడు గారి మీద ఒక మహిళా అధికారిని మీద లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి ఆ రోజు ఇష్యూ కనిపించే కథలకి తేడా ఉంటుంది ఆవిడ కంప్లైంట్ కూడా ఇచ్చింది సార్ ఆవిడ కంప్లైంట్ కూడా ఇచ్చింది గారు మాట్లాడిన ఇష్యూస్ అన్ని కూడా ఆ రోజున మీడియాలో వచ్చినాయి అనవసరం మీరు సమర్థించుకున్నట్టే అవుతుంది గాంధీ ఏ పార్టీ కూడా ఇలాంటి వ్యవహారాలకి

అదే చెప్తున్నా మీ పార్టీలో కూడా అలా తప్పు చేసిన వాళ్ళ మీద ఎవరి మీద చర్యలు తీసుకోవాలా ఇప్పుడు పొంగూరు నారాయణ గారు వాళ్ళ మరదలు గారు ప్రియా గారు డైరెక్ట్ లైవ్ వీడియోస్ సోషల్ మీడియాలో నారాయణ గారు నా మీద కన్నేసారు నన్ను చాలా ఇబ్బంది పెట్టారు లైంగికంగా అని చెప్పి చాలా సార్లు ఈ రోజు అదే నారాయణ గారు మున్సిపల్ శాఖ ఖచ్చితంగా ఇవాళ దువ్వాల శ్రీనివాస్ గారు ఇష్యూ వచ్చింది ఆయన టెక్కల్ ఇన్ఛార్జ్ గా మా పార్టీ నాయకుడు తప్పించి అతనికి పనిష్మెంట్ ఇవ్వడం జరిగింది ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి ఆ ఇష్యూ జరిగింది విజయసాయి రెడ్డి గారి విషయం ఉంది విజయసాయి రెడ్డి విషయం మీరు మాట్లాడారు విజయసాయి రెడ్డి గారి గురించి ఆవిడ ఎక్కడా కూడా పోయినంత వరకు ఇవన్నీ కొనసాగుతూనే ఉంటాయి నేను మాట్లాడుతున్నప్పుడు మీరు మాట్లాడుతూ కాదు సరే మీరు నరసింప్రసాద్ గారు నర్సిం ప్రసాద్ దయచేసి నర్సింహ ప్రసాద్ గారు ఒక్క నిమిషం ఇప్పుడు వారి అభిప్రాయం ఎలా ఉంది వారి పార్టీ స్టాండ్ ఎలా ఉంది వాళ్ళు ఇటు చేశారు వీళ్ళిట చేశారా మాదేం అనే విధంగానే మాట్లాడే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మాత్రమే ఇది చేస్తున్నారు ఇప్పుడు చర్చ జరుగుతుంది కాదు అని వైఎస్ఆర్ పార్టీ ఇమేజ్ గురించి అన్నారు దానికి అసలు ఇమేజ్ లేదని చెప్తున్నా నేను చెప్తారు మీరు చెప్పేస్తే కదా

గతంలో ఆడియో లీక్ అయింది ఒక అమ్మాయి తోటి ఆయన మాట్లాడిన మాటలు కానీ ఇవి కానీ ఆడియో లీక్ అయింది ఈ రోజున తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యే ఆయన పృథ్వీ గారు మా పార్టీలో ఉండగా ఎస్బీబీసీ ఛానల్ చైర్మన్ గా ఉండగా ఆయనది ఒక ఇష్యూ వచ్చింది ఈ రోజున ఆయన జనసేన పార్టీలో లీడర్ మొన్న మెగాస్టార్ పుట్టినరోజు రోజున ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని ఇమిటేట్ చేస్తూ చేతులు ఊపుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కామెంట్ చేస్తున్నారు ఈ రోజున వాళ్ళని ఈ పార్టీలు ఎందుకు జాయిన్ చేసుకున్నాయండి మరి వాళ్ళు కూడా నైతిక విలువలు పాటించాలి కదా కేవలం ఎదుటి పార్టీ మీద బురద చల్లడమే కాదండి ప్రతి పార్టీ కూడా ఎవరికి వాళ్ళు నైతిక విలువలు పాటిస్తూ ఆ పార్టీలో ఉన్న నాయకులు ఖచ్చితంగా ఇవి జరగడం తప్పు అని చెప్పి ప్రతి పార్టీలో కూడా ఇటువంటి విధానాలు కరెక్ట్ గా ఆ అధ్యక్షులు ఆ పార్టీల యొక్క నాయకుల మీద చర్యలు తీసుకుంటే ఇలాంటి వ్యవహారాలు అనేవి మళ్ళీ జరగకుండా ఉంటాయి కానీ ఏ పార్టీ కూడా అటువంటి చర్యలు తీసుకోవట్లా ఏ పార్టీ దీనికి అతీతం కాదు ఎందుకంటే ఆ నాయకులు అక్కడ ఉన్న పట్టు మీద కానీ అక్కడ ఉన్న ఉన్న ఇది మీద కానీ ఈ నాయకుడు రేపొద్దు వెళ్ళిపోతే రేపొద్దు కొంత ఇంకా అట్మోస్ట్ ఇక దాన్ని ఏమీ చేయలేని పరిస్థితి వచ్చిన రోజున ఖచ్చితంగా సార్ అప్పుడు అనంత భాస్కర్ గారిని సస్పెండ్ చేశారు ఆయన జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ పార్టీలోకి వచ్చాడు ఆయన ఇప్పుడు అలాగా అలా కంటిన్యూ అయ్యారు తప్ప స్పెసిఫిక్ గా అంటే పార్టీలోకి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేకుండా రైట్గా వచ్చేసారు పార్టీలోకి సార్ ఆయన సస్పెండ్ చేశారు సార్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇష్యూ చేశారు ఆ తర్వాత ఇయర్స్ తర్వాత ఆయన మళ్ళీ పార్టీలోకి వచ్చారు అంతే తీసుకున్నారు సార్ ఇప్పుడు మా పార్టీలో మళ్ళీ మేమే ఆయన్ని తీసుకున్నాం అలా చెప్పండి తీసుకోలేదు ఇప్పుడు జరగని విషయాలు నేను ఎందుకు చెప్తాను సార్ జరిగింది ఖచ్చితంగా ఇప్పుడు జరిగింది ఆ ఇష్యూ జరిగినప్పుడు ఆయన సస్పెండ్ చేయడం జరిగింది మళ్ళీ ఆ తర్వాత పార్టీలోకి తీసుకోవడం జరిగింది అక్కడ ఉన్న స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఎందుకంటే ఆయన అక్కడ బలమైన నాయకుడు అనంత భాస్కర్ అనే వ్యక్తి రాజ రాంపచోడవరం నియోజకవర్గంలో ఒక బలమైన నాయకుడు కాబట్టి ఆయన తీసుకోవడం జరిగింది అలాగే ఇప్పుడు ఈయన చెప్తున్నా నరసింహప్రసాద్ గారు అసలు మా పార్టీ పుట్టిందే శవరాజకీయాల అని చెప్పి శివరాజకీయాలు చేసే వ్యక్తులు ఎవరో అందరికీ తెలుసండి ఆ హరికృష్ణ గారు చనిపోయి ఉంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వెళ్ళి కేటీఆర్ గారితో మీరు మేము కలిసి పోటీ చేస్తారే పొద్దున బాగుంటదని చెప్పి శవరాజకీయం చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు ఈ రోజున తెలంగాణ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్గ గారు కానీ కేవీపీ రామచంద్ర గారు కానీ వీళ్ళందరూ స్వయంగా చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సంతకాలు పెట్టించమని చెప్పి ఆయన చెప్పలేదు కొంతమంది ఎమ్మెల్యేలు అత్యుత్సాహం చూపించి వాళ్ళు ఆ సంతకాల కార్యక్రమం చేపట్టారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆ మాట చెప్పలేదని చెప్పి చెప్పడం జరిగింది కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఇతర పార్టీల వాళ్ళు కానీ తాన్నే పట్టుకుని గోబెల్స్ ప్రచారం చేస్తూ వాళ్ళు తెలంగాణ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న విక్రమార్క్ గారు ఆ రోజున రాజశేఖర్ రెడ్డి గారు అనుగా నిచారుడు ఆయన అక్కడే ఉన్నారు ఆయనకు తెలియకుండా నీ సంతకాల కార్యక్రమం జరిగిపోతుంది నరసింహ ప్రసాద్ గారు శివరాజకీయాలు మీద ఆ పార్టీ పుట్టిందని చెప్తున్నారు శివరాజకీయాలు చేసే అవినీతి కూడా సార్ ఆయన ఎప్పుడు అటువంటి శవరాజకీయాలు చేస్తారు తెలుసుకోండి అయితే ఇప్పుడు ఇక్కడ రమేష్ గారు రమేష్ గారు ఇప్పుడు ఇప్పుడు మన మెయిన్ ప్రధానమైనటువంటి డిస్కషన్ ఏదైతే అంటే ఏ పార్టీ అతిథులు కాదు ఇలాంటి వ్యవహారాలు అందరూ అలానే ఉన్నారు అని మీరు అన్నారు సో అన్ని పార్టీల కన్నా మరీ ఆ అధ్వానంగా ఉన్నటువంటి పార్టీ ఏదంటారు దృష్టిలో ఇలాంటి అధిక గతంలో విజయవాడలో కాల్మణి సెక్స్ రాకెట్ కేసు జరిగింది ఆ రోజున బొండా ఉమా గారు ఈ రోజు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారు ఈ రోజు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు పెనంలో ఎమ్మెల్యే వీళ్ళ ముగ్గురు మీద విపరీతమైన అభియోగాలు వచ్చినాయి మీరు యూట్యూబ్ లోకి వెళ్ళండి వాళ్ళ మీద ఎన్ని రకాల ఆ పిఏ గారు కూడా ఎవరు గద్దె రామ్మోహన్ గారు పిఏ స్వయంగా గద్దె రామ్మోహన్ గారు నడిపిన రాసలని అతను ఫేస్బుక్ లో ఇలా ఇలా జరిగిందని చెప్పి ఆ రోజున పెట్టడం జరిగింది కావాలంటే మీ నెంబర్ చెప్తే నేను ఆ ప్రూఫ్స్ అన్ని కూడా మీకు పంపిస్తా ఈ రోజున వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కాదండి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కానీ ఏ పార్టీ కూడా ఎవరి మీద యాక్షన్ తీసుకోవట్లా ఈ ఇష్యూస్ జరిగిన రోజున వాటి మీద చర్చిస్తున్నాం వాటి గురించి మాట్లాడుకుంటున్నాం మళ్ళీ కామన్ గడిచిపోతున్నాయి మర్చిపోతున్నారు మళ్ళీ వాళ్ళందరూ కూడా రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్నారు ప్రజలు కూడా వాళ్ళని నరిచిస్తున్నారు ఇప్పుడు ఆయన చెప్పడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు లేక ఎందుకో పరిగణన వాళ్ళనే లేదా ఎమ్మెల్యేలుగా వాళ్ళని చేర్చుకుని వాళ్ళ ఎమ్మెల్యేలు చేయడం చేయడం కోసం ఎలా ఎమ్మెల్యేలు అవుదామని చెప్పి ప్రయత్నాలు చేయడం కోసం వచ్చిన వాళ్ళందరినీ చేర్చుకుని ఎమ్మెల్యేలు చేశారని చెప్పి ఆయనకి తెలియదేమో నరసింహ ప్రసాద్ గారికి అంబటి రాంబాబు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎమ్మెల్యే అలాగే అవంతి శ్రీనివాస్ గారు టీడీపీలో ఎంపీగా గెలిచి మా పార్టీలోకి వచ్చి మళ్ళీ ఎమ్మెల్యే మంత్రి అయ్యారు ఇద్దరు మీద ఇరిగేషన్స్ వచ్చినాయి మరి వాళ్ళు ఎమ్మెల్యేలు అవడం కోసమో లేకపోతే దేనికోసమో ఇక్కడ వచ్చి పోటీ చేయలేదు ప్రసాద్ గారు అది తెలుసుకోవాలి ముందుగా వచ్చారు ప్రజాసేవ చేయడానికి మీ పార్టీ నుంచి మా వచ్చారు ప్రజాసేవ చేయడానికి జనసేన పార్టీలోకి వెళ్లారు విజయసాయి రెడ్డి గారు ఉన్నారు ఒక్క నిమిషం అండి విజయసాయి రెడ్డి గారు విషయం విజయసాయి రెడ్డి గారు ఆయన మీద శాంతి గారి భర్త ఎరిగేషన్ చేశారు శాంతి ఆవిడ ఎక్కడ ఇరిగేషన్ చేయాల ఎందుకంటే ఇప్పుడు ఆవిడ చేయలేదు అదే చెప్తున్నానండి ఖచ్చితంగా ఆవిడ ఉన్న వాస్తవ విషయం సుభాష్ అనే వ్యక్తి తోటి నేను పెళ్లి చేసుకున్నాను అతను రెండో పెళ్లి చేసుకున్నాను అతని ద్వారానే నేను కన్నానని చెప్పి చెప్పింది తప్ప ఎక్కడా కూడా విజయసాయి రెడ్డి గారి మీద ఎక్కడా ఇరిగేషన్ చేయల కానీ ఎప్పుడు ఎప్పుడు చూసినా సరే విజయసాయి రెడ్డి గారు ఏదో చేశారు విజయసాయి రెడ్డి గారు ఏదో చేశారు ఆయన విషయాన్ని టిడిపి నాయకులు గానీ మిగతా పార్టీ నాయకులు గానీ మాట్లాడుతున్నారు అది కరెక్ట్ కాదండి ఎందుకంటే ఆ ఇష్యూ అక్కడతో క్లోజ్ అయిపోయింది ఆయన ఆల్రెడీ ఢిల్లీ కోర్టులో కేసు వేస్తే మీడియా వాళ్ళకు కూడా ఆ వీడియోస్ అన్ని కూడా రిమూవ్ చేయమని చెప్పి ఆర్డర్ వచ్చింది మళ్ళీ ప్రతిసారి నాయకులు అలా మాట్లాడుతూ అనేది సమంజసం కాదు ఆ విషయాన్ని కూడా అక్కడతో కట్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తాను మళ్ళీ వస్తాను సార్ మనతో శాంతి ప్రసాద్ గారు ఉన్నారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు సీనియర్ అడ్వకేట్ శాంతి ప్రసాద్ గారు గుడ్ మార్నింగ్ అండి నమస్తే బ్రహ్మనాయుడు గారు మీకు ప్యానె ఉన్న సోదరులకు శ్రీకృష్ణ జన్మ శుభాకాంక్షలు ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు నికృష్ణుల గురించి మాట్లాడుకోవాల్సింది కావాలి